డ్రై ఫ్రూట్స్ ప్యాకింగ్ పేరుతో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేశారు విశాఖ పోలీసులు. డ్రై ఫ్రూట్స్ ప్యాక్లు అంటూ కొరియర్లో గంజాయిని బుక్ చేయడం గమనించి దాడులు చేశారు విశాఖ రైల్వే పోలీసులు. ప్రముఖ కొరియర్ సంస్థ ద్వారా వికాస్ కుమార్ పదహారు కిలోల గంజాయిని కొరియర్లో ఢిల్లీకి పార్సల్ చేశాడు. నిందితుడిని పట్టుకుని ప్రశ్నిస్తే విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. గంజాయిని నీట్గా ప్యాక్ చేసి ఆన్లైన్లో హోమ్ సర్వీస్కు ఆర్డర్లు తీసుకుంటున్నాడని దర్యాప్తులో తేలింది. ప్యాకింగ్లో ఏముందని కొరియర్ సంస్థ ప్రతినిధులు ప్రశ్నించినా వారికి డ్రై ఫ్రూట్స్ అని చెప్పేవాడు వికాస్ కుమార్. దీంతో వారు రెగ్యులర్ బుకింగ్స్ తీసుకునేవారు. విశాఖ నుంచి పలు ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు గంజాయిని ఇలా అక్రమ రవాణా చేశాడని పోలీసులు గుర్తించారు. విశాఖ రైల్వే స్టేషన్లో చేసినటువంటి తనిఖీల్లో మరొక ఇద్దరిని జీఆర్పీ సిబ్బంది అరెస్ట్ చేశారు. కేరళకు చెందిన మహ్మద్ నాదిర్ షా వద్ద ఎనిమిది కిలోలు, బీహార్కు చెందిన నితీష్ కుమార్ వద్ద ఆరు కిలోల గంజాయిని సీజ్ చేశారు. ముగ్గురు నిందితులను రిమాండ్కు తరలించారు.
ఈ particular case two town police station లిమిట్స్లో మనకి కొరియర్ సర్వీస్ ద్వారా తీసుకెళ్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అది ఆన్లైన్ బుకింగ్ చేసుకుంటున్నారు అండ్ ఒక అడ్రస్ ఇచ్చేసి అక్కడ నుండి కలెక్ట్ చేసుకోమంటున్నారు. As a dry fruit package ఇది బుకింగ్ చేయడం జరిగింది. So based on tip off we went and మనకి ఫోర్ అక్యూజ్డ్ దొరికారు and hundred and twenty two kgs of ganja దొరికింది. సో మనం రెగ్యులర్గా కోఆర్డినేషన్లో ఉన్నాము with all courier services, parcel services and e commerce delivery services కానీ వీటన్నిటిని రెగ్యులర్గా మంచిగా చెక్ చెకింగ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ కోఆపరేషన్తో we were able to track ఈ.